Welcome to Manrobo. సమాజంలోని అవసరార్థులను ఆదుకోవడంలో మనసు ప్రధానమని రాష్ట్ర press academy chairman K Srinivas Reddy అన్నారు. ఆదివారం రాత్రి జనగామ బాలాజీ కన్వెన్షన్ హాల్లో జరిగిన లయన్స్ షీలా రీజియన్ మీట్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. రీజియన్ చైర్మన్ లయన్ కల్వల భాస్కర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ వేడుకలో శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, అవసరార్థులను ఆదుకోవడంలో మనసున్న మహానుభావులు లయన్స్ అని, విశ్వవ్యాప్తంగా వారు అందిస్తున్న సేవలు అద్భుతమని కొనియాడారు. ప్రత్యేకించి లయన్స్ సంస్థ విశ్వవ్యాప్తంగా చేపట్టిన ఎనిమిది సేవా కార్యక్రమాల్లో మధుమేహం ఉండడం చెప్పుకోదగిన విషయమన్నారు. లయన్స్ క్లబ్లు మరింత ప్రత్యేక శ్రద్ధతో పనిచేయాలని, ఈ మహమ్మారి మన దేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన సంగతి అందరికీ తెలిసిందేనని, దీన్ని నివారించలేకపోయినా అరికట్టడంలో లయన్స్ ప్రముఖ పాత్ర ఉండాలని ఆయన కోరారు. రీజియన్ చైర్మన్ భాస్కర్ రెడ్డి నాయకత్వంలో ఈ ప్రాంతంలోని లయన్స్ క్లబ్లు చేస్తున్న సేవా కార్యక్రమాలను వారు ప్రదర్శించిన బ్యానర్ ప్రజెంటేషన్ ద్వారా తిలకించిన శ్రీనివాస్ రెడ్డి క్లబ్ల సారథులను అభినందించారు. ముఖ్య అతిథిని రీజియన్ సలహాదారు, పూర్వ జిల్లా గవర్నర్ కన్న పరశురాములు, రీజియన్ చైర్మన్, పూర్వ రీజియన్ చైర్మన్ సి ఉపేందర్ రెడ్డి సభకు పరిచయం చేశారు. ఈ సందర్భంగా ప్రచురించిన అగ్రగామి ప్రత్యేక సంచికను శ్రీనివాస్ రెడ్డి ఆవిష్కరించారు. క్లబ్ల పనితీరు విశ్లేషిస్తూ రీజియన్ చైర్మన్ భాస్కర్ రెడ్డి కీలకోపన్యాసం చేశారు. విశిష్టాతిథులుగా పాల్గొన్న గ్లోబల్ యాక్షన్ టీం సేవల విభాగం మల్టిపుల్ కౌన్సిల్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి, మల్టిపుల్ కౌన్సిల్ కార్యదర్శి ఎస్ వెంకటేశ్వరరావు, కౌన్సిల్ పూర్వ చైర్మన్ ప్రొఫెసర్ వంగాల గోపాల్ రెడ్డి మాట్లాడుతూ రీజియన్ ప్రాశస్త్యం గురించి మాట్లాడుతూ రీజియన్ మీట్ తర్వాత కూడా చురుగ్గా పనిచేసి జిల్లా స్థాయి అవార్డులు పొందాలని సూచించారు. గతంలో రీజియన్ చైర్మన్ సేవలందించిన పూర్వ చైర్మన్ల సేవలను గుర్తిస్తూ వారిని సన్మాని గత ఆరు నెలలుగా క్లబ్ చేసిన సేవా కార్యక్రమాలను గుర్తిస్తూ అవార్డులు ప్రదానం చేశారు. ఉత్తమ క్లబ్ అవార్డు జనగామ డైమండ్స్, ఉత్తమ బ్యానర్ ప్రజెంటేషన్ అవార్డు జనగామ ఆబాద్, ఉత్తమ అధ్యక్షునిగా శివరామకృష్ణ, కార్యదర్శిగా బాలకృష్ణ, కోశాధికారిగా పి సురేష్ కుమార్, ఉత్తమ జోన్ చైర్మన్లుగా B Venugopal, Shri Bhashan Raghu, lion of the region award K Rajasekhar రెడ్డికి లభించాయి. ఈ వేడుకలో పాల్గొన్న వారిలో బెస్ట్ డ్రెస్డ్ కపుల్ అవార్డును కల్వ కల్వల శశికాంత్ రెడ్డి, రెబకా దంపతులకు best dressed club award K భవనకు లభించాయి. రీజియన్ చైర్మన్ భాస్కర్ రెడ్డి దంపతులను ఆయన సహచర రీజియన్ చైర్మన్లు Peddi Revathi, J Rajareddy, doctor G Suresh Kumar, C H Ravinder Reddy, R వెంకటరెడ్డిలు గజమాల జ్ఞాపకంతో సన్మానించారు. అవార్డు గ్రహీతలకు అభినందనలు తెలుపుతూ వైస్ జిల్లా గవర్నర్ డాక్టర్ చంద్రశేఖర్ ఆర్య, సుధాకర్ రెడ్డి, పూర్వ జిల్లా గవర్నర్లు డాక్టర్ కె రాజేంద్ర రెడ్డి, పొట్లపల్లి శ్రీనివాసరావు, తమ్మెర లక్ష్మీ నరసింహారావు, ముచ్చా రాజేంద్ర రెడ్డి, కె బిందు, రీజియన్ కార్యదర్శి కన్నా శ్రీనివాసులు, జిల్లా నాయకులు doctor Ajit Kumar, P Harikishan Reddy, R Ramanareddy, Peddi Venkatanarayana Goud, T Venkatareddy మాట్లాడారు. తొలుత రీజియన్ ప్రథమ లయన్ లేడీ షీలారెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించగా రీజియన్ మీట్ చైర్మన్ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ డి లవకుమార్ రెడ్డి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమం వ్యాఖ్యాతగా లయన్ పెండెం వేణుమాధవరావు వ్యవహరించి ఆహ్లాదభరితంగా జరిగిన ఈ వేడుకలో రీజియన్ మీట్ కార్యదర్శి డాక్టర్ ఎం బుచ్చిరెడ్డి, కోశాధికారి విష్ణువర్ధన్ రెడ్డి, కోఆర్డినేటర్లు వి ప్రసాదరావు, ఏ రాఘవరావు, జిల్లా అదనపు కార్యదర్శులు పబ్బా చంద్రశేఖర్, శ్రీరామ్ శ్రీనివాస్, కురిమల యాదగిరి, గంగిశెట్టి ప్రమోద్ కుమార్, అల్లాడి ప్రభాకర్, నాగబండి రవీందర్, ఎం అశోక్, హోస్ట్ క్లబ్ ముత్తారం అధ్యక్షుడు బడిక సోమయ్య, కార్యదర్శి.